Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు మాగాయ పచ్చడి అండి. సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ మాగాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాము. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం అయితే ప్రాసెస్ అంటే చూసేద్దాం. ఇప్పుడు ముందుగా మనము మామిడికాయలు తీసుకోవాలి. పచ్చి మామిడికాయలు, ఫ్రెష్గా ఉన్న కాయలు తీసుకోవాలి. ఇవి పున్నారస కాయలండి. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్న కాయలు అయితే తెచ్చుకోవాలి. తోట నుంచి డైరెక్ట్గా తెచ్చుకున్న కాయలు అయితే ఇవన్నమాట. మనం ఎప్పుడైనా కూడా పచ్చడి పాడవకుండా ఉండాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ఫ్రెష్గా ఉన్న మామిడికాయలు తెచ్చుకోవాలి. పచ్చి మామిడికాయలు పుల్లగా ఉండాలి, గట్టిగా ఉండాలి. కాయ అయితే ఎక్కడ కూడా మెత్త పడకూడదు కాయ అనేది. వీటిని నీట్గా వాష్ చేయాలి. మనం తొడాలు తీయకుండానే వాష్ చేయాలి. ఎందుకంటే మనం తొడాలు తీసి మనం నీళ్ళలో వేసామంటే నీళ్ళు కాయలోకి వెళ్ళిపోగలవు. కాబట్టి మనం ఎక్కడ కూడా తొడాలు కట్ చేయకుండానే మనం నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని క్లాత్తో తుడుచుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని తుడిచాము. చూసారు కదా, బాగా నీట్గా ఆరబెట్టాలి ఫస్ట్. ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదు. ఈ విధంగా ఉండాలి. కాయ అయితే ఫ్రెష్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకి మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు మనం పైన చెక్క అంతా కూడా తీసేయాలి. చాకుతోనే తీసేస్తున్నాను నేనైతే. ఈ మామిడికాయలు అన్నిటికీ కూడా మనం పైన చెక్క అంతా పీల్ చేసేయాలి. చూస్తున్నారు కదా, 5 మామిడికాయలు తీసుకున్నాను నేను. 5 మామిడికాయలతో పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఇలాగే చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. సంవత్సరం అంతా తినొచ్చు మాగాయ పచ్చడి అనేది. మామూలు మామిడికాయ ఊరగాయ పచ్చడి వేరే టేస్ట్ ఉంటుంది, ఈ పచ్చడి టేస్ట్ అయితే వేరే ఉంటుంది. ఈ పచ్చడి టేస్ట్ ఒక్కసారి చూసారంటే మీరు వదలరు, అంత బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఒక్క స్పూన్ వేసుకున్నామంటే మనకి అన్నం చాలా కలుస్తుంది. కానీ మనమైతే ఒక స్పూన్ తాగిపోము, అంత బాగుంటుంది ఈ పచ్చడి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినాల్సిందే, అంత బాగా ఇష్టపడతారు మాగాయ పచ్చడిని. ఈ విధంగా మొత్తం కూడా అన్ని మామిడికాయలు కూడా మనం 5 కాయలు తీసుకున్నాం కదా, 5 కాయలు కూడా చెక్క అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. మాగాయ పచ్చడి అంటేనే కొంచెం శ్రమతో కూడిన పని, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం మనం ఇంట్రెస్ట్ పెట్టి మనం ఓపికగా చేసుకోగలిగామంటే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పచ్చళ్ళు కొనే బదులు మనం ఇంట్లోనే హ్యాపీగా చేసేసుకోవచ్చు, ఎంతో హెల్తీగా. మన పెద్దవాళ్ళు అయితే సంవత్సరానికి సరిపడా మనకి మాగాయలు అవి పెడుతుండేవాళ్ళు కదా అప్పట్లో. ఇప్పట్లో జనరేషన్ వాళ్ళకి అంతగా ఎక్కువ కష్టపడి ఎక్కువ పెట్టుకోలేరు కాబట్టి ఇలా కొంచెం కొంచెమైనా మనం పెట్టుకోవచ్చు. మనం ఎంతో హెల్తీగా మన ఇంట్లోనే మనం పచ్చళ్ళు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. మనం ఇలా పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకున్నామంటే బయట కొనాలంటే బోల్డ్ డబ్బు అయితే అవుతుంది, మీకు తెలుసు కదా. ఈ విధంగా ట్రై చేయండి, పక్కా కొలతలతో ఉంటుంది పచ్చడి అనేది. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎన్నో హెల్తీ రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, మీరు తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా మనం నీట్గా చెక్కు తీసుకున్న మామిడికాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కచ్చా పచ్చగా కట్ చేసుకోవాలి. అదే మనం ఊరగాయ పచ్చడికి అయితే మనం కరెక్ట్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది, కానీ ఈ పచ్చడికి అలా అవసరం లేదు. మనం కచ్చా పచ్చిగా కట్ చేసుకోవచ్చు. మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలాగా మీడియం సైజులో ఉండే పీసెస్గా కట్ చేసుకోవాలి. మొత్తం కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, కానీ తర్వాత ప్రాసెస్ అంతా ఈజీగానే ఉంటుంది.
పిల్లలైనా చేసేయచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది పచ్చడి అనేది. ఈ విధంగా మొత్తం కూడా మనం కట్ చేసాము. చూసారు కదా, ఈ సైజులో ఉండాలి పీసులు అనేది, ఈ విధంగా అయితే ఉండాలి. మనకి పర్ఫెక్ట్గా కొలతలు అయితే ఇప్పుడు మనం చూద్దాము. ఇంకా 4 కప్పుల వరకు మనకి ఈ ముక్కలు అయితే అయినాయండి. కరెక్ట్గా కొలుచుకోవాలి ముక్కలు. మనం ఎక్కడ వెలితిగా ఎక్కువగా మరి పైకి పెట్టేసి కొలవకూడదు, కరెక్ట్గా కొలుచుకోవాలి. కొలతల్లో కూడా తేడా వచ్చేస్తుంది, మనం చాలా బాగా కొలవాల్సి ఉంటుంది. కరెక్ట్గా కొలవాలన్నమాట. 4 కప్పులు అయితే నాకు ముక్కలు అయినాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొలుచుకోవాలి. మాగాయ పచ్చడి ఎప్పుడు పెట్టకపోతే కనుక ఈసారి పెట్టండి, ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా తెలపండి. మన ఛానల్లో ఎన్నో వెరైటీ రెసిపీస్ అయితే ఉన్నాయి, మీరు ట్రై చేయండి. ఇంకా మీకు ఏమైనా వెరైటీ రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు కావాల్సిన రెసిపీస్ కామెంట్ చేయండి. ఈ విధంగా మనం ముక్కలు అయితే కొలిచేసాము. మొత్తం 4 కప్పులు ముక్కలు అయితే అయినాయి కదా మనకి. ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు వేసుకోవాలి. అరకప్పు సరిపోద్దండి ఉప్పు, అంతకంటే ఎక్కువ వేసుకోకండి. అరకప్పు అయితే సరిపోతుంది. కప్పు సగానికి తీసుకోండి. ఈ విధంగా మొత్తం కలపాలి. కళ్ళుప్పు అంటారు కదా దీన్ని, కొన్ని ఏరియాల్లో రాళ్ళుప్పు అంటారు, కొన్ని ఏరియాలో దొడ్డు ఉప్పు అంటారు, ఇట్లా అంటారు. ఈ ఉప్పు కలిపేటప్పుడు చేతులు జాగ్రత్తగా కలపాలి. కొన్నిసార్లు ఆ ఉప్పు అనేది మన చేతులు కోసుకోగలదు. ఈ విధంగా మనము ఉప్పుని వేసేసి వదిలేయాలి, మూత పెట్టేసి. ఒక గంట తర్వాత మనం తీసి ఇలాగ పిండి వేసేసుకొని మనం వీటిని ఎండలో పెట్టాలి ముక్కల్ని. ఒక గంట సేపు ఇలా ఉప్పులో ఊరితే సరిపోతుంది. ఇంకా పసుపు కూడా వేసుకున్నానండి దీంట్లో, వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. పసుపు ఉప్పు మాత్రం వేసుకొని ఈ విధంగా గంట ఊరిన తరువాత ఈ విధంగా చక్కగా పిండి వేసేసి వీటిని మనం ఎండలో పెట్టుకోవాలి. అదే ఫ్యాన్ కింద అయితే మనకి 2 రోజుల వరకు పడుతుంది. ఎండలో పెట్టేసామంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక్క రోజు ఎండితే సరిపోతుంది. ఇంకా ఎండ లేదు అనుకుంటే 2 రోజులు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాలా బాగా వెండాలన్నమాట, ఎండలో పెట్టేసుకోవాలి. మనం ముక్కలన్నీ తీసి పిండేసిన తర్వాత ఈ ఉప్పులో వచ్చిన వాటర్ అయితే ఉంది కదా, ఈ రసం అనేది పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టాలి, దీన్ని పడేయకూడదు. మనకి ముక్కలు అయితే ఈ విధంగా వెండిపోయినాయి అనమాట. 2 రోజులు పట్టింది. ఈ విధంగా చక్కగా ఎండిపోయినాయి అనమాట. మనకి మాగాయ అనేది ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ముక్కలు తెచ్చుకొని మనం పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మనం దీంట్లో కావాల్సిన మెంతులు ఆవాలు అయితే వేయించుకుంటున్నాము. 2 కలిపి కూడా సగం కప్పు తీసుకుంటే సరిపోతాయి. సగం కప్పు మనకి వద్దు, ఎక్కువ వద్దు అనుకుంటే కొంచెం మనం పొడి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే మనం ఫస్ట్ మెంతులు వేయించుకోవాలి. మెంతులు కొంచెం వేగిన తర్వాత మనం ఆవాలు వేసుకోవాలి. మెంతులు కొంచెం టైం పడుతుంది. ఆవాలనే త్వరగా చిటపడిపోతాయి, మాడిపోతాయి అన్నమాట. మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే స్మెల్ ఏమాత్రం బాగుండదు. ఇవి రెండు ఏగుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి వీటిని. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ ఏగకూడదు, మాడిపోతాయి అన్నమాట. ఒక 2 వెల్లుల్లి పాయలు తీసుకొని ఈ విధంగా మనం ఒలిచి తీసి పెట్టుకున్నాం, పొట్టు తీసేసి. వీటిని మనం చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చల్లారిన తర్వాత మాత్రమే పట్టుకోవాలండి. ఇంకా మనం వెల్లుల్లి అనేది కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం పక్కన. 2 పాయల వరకు సరిపోద్ది అనమాట. ఈ విధంగా పౌడర్ అయితే మెత్తగా చేసేసుకున్నాము. ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ పోస్తున్నాము. ఆయిల్ అయితే 2 కప్పుల వరకు పడుతుందండి ఆయిల్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వేరుశనగ నూనె అండి. అదేనండి పల్లి ఆయిల్ అంటారు కదా, వేరుశనగ నూనె ఇది. మిషన్ దగ్గర మనము డైరెక్ట్గా గాను దగ్గర పట్టించుకొని తెచ్చుకున్న వేరుశనగ నూనె ఇది. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీంట్లో కావాల్సిన పోపు దినుసులన్నీ వేసుకుందాము. ఎండుమిరపకాయలు వేసుకుందాము. చిటికెడు మెంతులు కూడా వేసాను. ఇంకా పోపు దినుసులు వేసుకున్నాను, ఆవాలు వేసాను. ఇంకా ఈ మినప గుండ్లు అనమాట, దీన్ని సాయిపప్పు అంటారు. మినపప్పు వేసుకున్నాం. పచ్చిశనగపప్పు అయితే వేసుకోకూడదండి పచ్చడికి, తాలింపులో కూడా వేయకూడదు. అది కొన్ని రోజులు అయితే మనకి పచ్చిశనగపప్పు అనేది మనకి పచ్చడి వేరే స్మెల్ వస్తుంది, ఊదాసన వస్తుంది అనమాట. కాబట్టి మనం పచ్చిశనగపప్పు వేయకూడదు, మినప గుండ్లు వేసుకోవచ్చు ఎన్నైనా కూడా. ఈ విధంగా మనకి ఆయిల్ అనేది నురుగు ఇలా వస్తుంది, వేరుశనగ నూనె అయితే ఇలా వస్తుంది అనమాట. బాగా కాగిన తర్వాత మాత్రం వేసుకొని సిమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మాడిపోకుండా చాలా జాగ్రత్తగా మనకి పోపు అనేది మంచి రుచి ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా మనం మాడకుండా చూసుకోవాలి. పోపు అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకా ఇంగు వేస్తున్నాను, పొడి ఇంగువ. మీ దగ్గర పొడి ఇంగువ లేకపోతే కనుక గడ్డ ఇంగువ ఉంటే కనుక నూనెలో వేయించేసి మనం పొడి చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా మనం పోపు అనేది రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం పోపు రెడీ అయిందో లేదో చూసుకొని ఇప్పుడు ఆపేసుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు కూడా వేయట్లేదండి. కొంతమంది కరివేపాకు వేస్తారు, కానీ నేనైతే వేయట్లేదు. ఇంకా ముందుగా మనం కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పాయలు ఉన్నాయి 2. అవి తెల్లగడ్డలు అంటారండి మా నెల్లూరు జిల్లాలో. 2 గడ్డల వరకు నేను ఒలిసేసి పొట్టు తీసేసి కచ్చా పచ్చాగా దంచాను, మంచి ఫ్లేవర్ కోసం అనమాట. చాలా బాగుంటుంది. మనం పాయలు పాయలు వేసామంటే కొన్నిసార్లు మనం తినకుండా పక్కన పడేస్తుంటాము. కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నామంటే మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది, మనకి మంచి గ్రేవీగా కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను పోపు అయితే రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టాము. చల్లారాలన్నమాట ఈ పోపు అనేది. చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. మనం ముందుగా మామిడి ముక్కలు ఊరేసుకున్న ఉప్పు నీళ్ళు ఏవైతే ఉన్నాయి కదా, అవి పై పై వంచాలి. అడుగున ఉప్పు ఉండొచ్చు, కరగకుండా అది వేసుకోకూడదు. పై పై మాత్రం వంచేసుకోవాలి. ఇంకా దాంట్లో మనము మెంతిపిండి ఆవపిండి రెడీ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇంకా సగం కప్పు కారం సరిపోతుంది. సగం కప్పు కంటే తక్కువ వేసుకోండి మెంతిపిండి ఆవపిండి. సగం కప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మనం ముందుగా ఎండబెట్టుకున్న మామిడి ముక్కలు అయితే వేసేసాము. మాగాయ అంటే ఇలాగే ఉంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మాగాయ చేసే విధానంలో చేస్తే ఈ పచ్చడి కలుపుతుంటే మనకి ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో, ఎంత దూరమైనా వస్తుందన్నమాట. పక్కింటి కూడా ఇదే ఫ్లేవర్ వస్తూ ఉంటుందన్నమాట. మనం ఈ మాగాయ కలుపుతున్నామంటే అంత బాగుంటుందండి మాగాయ పచ్చడి. ఎవరైనా చేసేయచ్చు ఈజీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మాగాయ పచ్చడి అనేది. సంవత్సరానికి ఒక్కసారి కదా మనం మాగాయ పచ్చళ్ళు ఇవన్నీ పెట్టుకుంటాము. ఒక్కసారి మీరు పెట్టేసుకొని చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మాగాయ పచ్చడిని అస్సలు మిస్ అవ్వకండి. ఈ విధంగా మొత్తం కలపాలి, చేత్తో కూడా కలిపేయచ్చు. నేనైతే గేరెటతోనే కలిపాను. ఇంకా మనం పోపు రెడీ చేసి పెట్టుకున్నాం, అది చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి.
చల్లారిపోయింది మనకి పోపు అనేది. అప్పుడు ముందుగా మనం కలుపుకున్న మాగాయ పచ్చట్లు అయితే వేసేసాము. ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేస్తాం కాబట్టి మంచి ఫ్లేవర్ ఉందండి. ఇంగు వేసాము, మనం వెల్లుల్లి వేసుకున్నాము. వీటన్నిటి వల్ల మనకి మాగాయ కలుపుతుంటే మంచి ఫ్లేవర్ అనమాట. ఖచ్చితంగా 3 రోజులైతే మాత్రం ఈ పచ్చడి ఊరాల్సిందేనండి. 3 రోజుల తర్వాత మూత తీసామంటే ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీన్ని మనము ఒక గాజు బౌల్లోకి తీసుకున్నాము. ఇలా టేబుల్ మీద పెట్టేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. జాడీలు లేకపోయినా పర్లేదండి. ఈ జనరేషన్ పిల్లలు జాడీలు హ్యాండ్ చేయరు కదా. ఈ విధంగా టేబుల్ మీద పెట్టేసేయండి, ఎంతో హ్యాపీగా తినేస్తారు పిల్లలు పెద్దలు. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నామన్నా చాలా బాగుంటుంది, పెరుగన్నంలో తిన్నామన్నా చాలా బాగుంటుంది. ఎలా అయినా తినొచ్చు. ఒక్కసారి తిన్నారంటే దీన్ని మర్చిపోరు. దీని టేస్ట్ అయితే ఆ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ విజిట్ చేయండి, ఇలాగే మనం సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.